పేతురు రాసిన మొదటి పత్రికలో కూడా చూస్తాం కదా, 2:11లో ఏమని రాయబడింది అక్కడ? మనము యాత్రికులము పరదేశులము అని రాయబడింది. ఈ లోకంలోకి మనం టెంపరీగా యాత్ర చేయడానికి వచ్చాం, పర్మనెంట్గా ఇక్కడ ఉండిపోవడానికి రాలా మనం కదా. యాత్రికులము పరదేశులము అని స్పష్టంగా రాయి. పరదేశులు అంటే పరాయి దేశానికి సంబంధించిన వాళ్ళు, యాత్రికులు అంటే యాత్ర చేయడానికి వచ్చిన వాళ్ళం. యాత్ర చేయడానికి వచ్చిన వాళ్ళు ఏం చేస్తారు? ఒక ప్రదేశానికి విజిటింగ్కి వెళ్తాం. వెళ్ళిన తర్వాత ఏం చేస్తాం? అక్కడే ఉండిపోతామా? అక్కడే ఉండము. అక్కడ చూడవలసిన ప్రాంతాలన్నీ చూసి మళ్ళీ తిరిగి సొంత ఇంటికి రావాలి. యాత్రికులు అంటే అదే. మన దేశం అది కాదు, మన ప్రాంతం అది కాదు, మన సొంత ఇల్లు అనేది ఒకటి ఉంది. ఆ సొంత ఇంటికి తిరిగి రావాలి కదా. ఎందుకు నేను తెలుసుకోవాలి వాక్యం గురించి? ఎందుకు తెలుసుకోవాలి? క్రీస్తు వారి అధికారం కింద నేను ఎందుకు జీవించాలి, ఎందుకు పని చేయాలి అని అంటే ఇంకొక జీవితం అనేది మనకు ఉంది కాబట్టి. అది నిత్యత్వము కదా. ఇంకొక జీవితము రెండు రకాలుగా ఉంటుంది. ఇంకొక జీవితంలో రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి పరలోకం అయితే ఇంకొకటి నరకం అనే విషయం కూడా మనకు తెలుసు. ఇంకొక జీవితంలోకి నేను వెళ్ళాలి. ఇంకొక జీవితంలోకి వెళ్ళాలి అని అంటే నేను ఏ విధంగా వెళ్తాను? ఈ అధికారం కింద నేను సరిగా జీవిస్తున్నప్పుడే కదా ఇంకొక జీవితంలో నిత్యత్వంలో ఆయనతో పాటుగా నివాసం చేయగలను. ఈ విషయంలో మనకు తెలియనివి ఏం కాదు, కానీ మరొకసారి జ్ఞాపకం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంకొక జీవితం అనేది క్రైస్తవులకు ఉంది. విశ్వసిస్తున్నాము మనము. మన నిరీక్షణ పరలోకమే. మన నిరీక్షణ యుగయుగములు క్రీస్తు వారితో ఉండడానికే. ఆ జీవితంలోకి నేను ప్రవేశించాలి అని అంటే క్రీస్తు వారు ఎందుకో ఈ లోకంలోకి మొదటిసారిగా వచ్చారు, మనమున్నప్పుడు ఈ లోకంలోకి వచ్చారు. ఎందుకు వచ్చారో విషయాన్ని నేను తెలుసుకోవాలి కదా. నేను అక్కడికి వెళ్ళాలి అని అంటే నా అంతకు నేను వెళ్ళలేను. అందుకే ఆయన అంటాడు, నేనే మార్గము, సత్యము, జీవము. ఇంకొక జీవితంలోకి వెళ్ళాలి అని అంటే ఆ మార్గము నాకు తెలిసి ఉండాలి కదా. ఆ మార్గం తెలిసి ఉంటేనే నేను అక్కడికి వెళ్ళగలను. తెలియచెప్పేవారెవరు? అందుకనే నేను క్రీస్తు వారి గురించి ఎక్కువగా తెలుసుకోవాలి, వాక్యం గురించి ఎక్కువగా తెలుసుకోవాలి. ఇది మనం రాబోయే దినాలలో చేయబోతున్నాం. ఎక్కువగా వాక్యంను ధ్యానం చేసుకోవడానికి ప్రయత్నం చేయబోతున్నాం. ఎందుకు? మనకు తెలిసినా మనకు తెలియకపోయినా ఒక శిక్ష అనేది మన మీదకి వస్తుంది కాబట్టి, మనం ఒక అధికారం కింద జీవిస్తున్నాము కాబట్టి.